గతంలో వెలుగు వెలిగిన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఇప్పుడు అవినీతికి కేరాఫ్గా మారిపోయింది. పాలక వర్గాలు మారినా అసోసియేషన్ తలరాత మాత్రం మారడం లేదు. వ్యక్తిగత ప్రయోజనాల కోసమే హెచ్సీఏను వాడుకుంటున్నారు. తాజాగా HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావు అరెస్టుతో అసోసియేషన్లోని చీకటి కోణాలు మరోసారి వెలుగులోకి వచ్చాయి.
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు జగన్మోహన్ రావు అరెస్టుపై సిఐడి ప్రకటన చేసింది. శ్రీచక్ర క్రికెట్ క్లబ్ పేరుతో జగన్మోహన్ రావు నకిలీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశారు. గౌలీపురా క్రికెట్ క్లబ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి సి కృష్ణ యాదవ్ సంతకాన్ని Srichakra club president Kavitha forgery చేసి ఆ డాక్యుమెంట్స్ ని జగన్మోహన్ కు అందించారు. ఆ డాక్యుమెంట్స్ ని ఉపయోగించి జగన్మోహన్ రావు HCA అధ్యక్షుడయ్యారు. ఆ తర్వాత నిధుల దుర్వినియోగం జరిగిందని టీసీఏ అధ్యక్షుడు గురుబారెడ్డి ఫిర్యాదు చేశారు. జగన్మోహన్ రావుకు HCA treasurer Srinivasarao, CEO Sunil సహకరించినట్లు CID గుర్తించింది. జగన్మోహన్ రావుతో పాటు శ్రీనివాసరావు, సునీల్, రాజేంద్ర యాదవ్, కవితలను అరెస్ట్ చేసినట్లు సిఐడి తెలిపింది. జగన్మోహన్ రావు హైదరాబాద్ క్రికెట్ క్లబ్లో మెంబర్ కూడా కాదు. కానీ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్ష పదవిపై కన్నేశాడు. పాత బస్తీలో నడుస్తున్న గౌలీపురా క్రికెట్ క్లబ్ని సొంతం చేసుకున్నాడు. దాని పేరు మార్చాడు. ఒక క్లబ్లో సభ్యత్వాన్ని రద్దు చేసి మరో క్లబ్లోకి వచ్చే సమయంలో అక్కడ కమిటీ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా జనరల్ బాడీ సమావేశం పెట్టి నిర్ణయం తీసుకోవాలి. అలాంటిదేమీ లేకుండానే మాజీ మంత్రి కృష్ణ యాదవ్ నేతృత్వంలో నడుస్తున్న గౌలీపురా క్రికెట్ క్లబ్ని తన సొంతం చేసుకుని దాని పేరుని శ్రీచక్ర క్రికెట్ క్లబ్గా మార్చుకున్నాడు జగన్మోహన్ రావు. ఆ క్లబ్కి రాజేంద్ర యాదవ్ని సెక్రటరీగా చేశాడు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో సభ్యత్వం పొందడానికి కొంత ప్రాసెస్ ఉంటుంది. జనరల్ బాడీ మీటింగ్లో కొత్త క్లబ్ల చేరికపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అదేమీ చేయకుండానే అప్పటి సెక్రటరీ నేరుగా జగన్మోహన్ రావుకు చెందిన శ్రీచక్ర క్లబ్కి మెంబర్షిప్ ఇచ్చాడు. క్లబ్ తరపున ఓటింగ్ రైట్ ని రాజేంద్ర కుమార్కి ఇచ్చాడు. ఇంతలో ఏం జరిగిందో కానీ రాజేంద్ర కుమార్ స్థానంలో జగన్మోహన్ రావు వచ్చాడు. ఆ తర్వాత హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పదవికి పోటీ చేయాలని ప్లాన్ చేశాడు. హెచ్సిఏలో ఒక నిబంధన ఉంది. గత జనరల్ బాడీ సమావేశానికి హాజరైన వారు మాత్రమే ప్రెసిడెంట్ పదవికి పోటీ చేయడానికి అర్హులుగా ఉంటారు. జగన్మోహన్ రావుకు ఆ అర్హత లేదు. అయినప్పటికీ అధ్యక్ష పదవి కోసం పోటీ చేశాడు. అందుకు అప్పటి రిటర్నింగ్ ఆఫీసర్ కూడా సాయం అందించాడు. దాంతో జగన్మోహన్ రావు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడైపోయాడు. దీనిపైన కొంతమంది న్యాయ పోరాటం చేస్తున్నారు. జగన్మోహన్ రావు HCA అధ్యక్షుడయ్యాక నిధులు సొంత ప్రయోజనాలకు వాడుకున్నట్లుగా ఆరోపణలు వచ్చాయి. మరోవైపు ఐపీఎల్ టీం సన్ రైజర్స్ హైదరాబాద్ ని బెదిరించి సొంతానికి 10% టికెట్లు కావాలని డిమాండ్ చేయడం, టికెట్లు ఇవ్వకపోవడంతో మ్యాచ్ నడుస్తున్న సమయంలో VIP గ్యాలరీకి తాళాలు వేశాడు. వీటన్నింటిపై విజిలెన్స్ విచారణ జరిపి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. ఆ నివేదికను పరిశీలించిన సీఎం దర్యాప్తు చేయాలని సిఐడిని ఆదేశించారు. దీంతో సిఐడి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది. HCA అధ్యక్షుడు, కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, CEO కలిసి నిధులను విచ్చలవిడిగా వాడేసుకున్నట్టు సిఐడి నిర్ధారించింది. దాంతో జగన్మోహన్ రావు, రాజేంద్ర కుమార్లతో పాటు treasurer Srinivasarao, general secretary Rajendra Yadav, CEO సునీల్తో పాటు రాజేంద్ర యాదవ్ భార్య కవితను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపింది. గౌలీపురాలోని శ్రీచక్ర క్రికెట్ క్లబ్ అధ్యక్షురాలుగా కవిత ఉన్నట్లు అధికారులు గుర్తించారు.